బృందావన్ గార్డెన్స్ లోని ది క్యాపిటల్ హోటల్ ఏడవ వార్షికోత్సవం సందర్భాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో పలువురు వ్యక్తులు పాల్గొని స్వచ్ఛందంగా తమ రక్తాన్ని దానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హోటల్ ఎండి ఎం జగన్మోహన్ రావు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను దృష్టిలో ఉంచుకునే ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో తమ సంస్థ ఎప్పుడూ ముందుంటుందని వారు తెలిపారు. ఈ శిబిరంలో హోటల్ మేనేజర్ తో పాటు సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఇవాళ మా క్యాపిటల్ సూపర్ మార్కెట్ యొక్క 7వ వార్షికోత్సవం సందర్భంగా మేము కండక్ట్ చేయు బ్లడ్ క్యాంప్, తలసీమియా పేషెంట్స్కి బ్లడ్ క్యాంప్ కోసం ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మరియు సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గత 7 సంవత్సరములుగా ది క్యాపిటల్ హోటల్ మన గుంటూరులో ఎలాంటి సర్వీసెస్ ఇస్తుంది మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అంటే అసలు ఈ క్యాపిటల్ సూపర్ మార్కెట్కి బ్యాక్ బోన్, సారీ, క్యాపిటల్ హోటల్కి బ్యాక్ బోన్ విజేత సూపర్ మార్కెట్. విజేత సూపర్ మార్కెట్ని మేము 26 ఇయర్స్ బ్యాక్ మేము హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. తర్వాత మా స్వగ్రామమైన మన మామూలుగా గుంటూరు మన హోమ్ టౌన్లో విజేత సూపర్ మార్కెట్ పెట్టాలనే ఉద్దేశంతో 8 సంవత్సరాల క్రితము విజేత సూపర్ మార్కెట్ను ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత 7 సంవత్సరాల క్రితము క్యాపిటల్ హోటల్ ప్రారంభించడం జరిగింది. ఈ 7 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఆదరిస్తున్న గుంటూరు పట్టణ ప్రముఖులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా మా యొక్క టీం వీళ్ళు మన మామూలుగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా తలసీమియా వ్యాధిగ్రస్తులకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదామంటే చాలా సంతోషంగా అనిపించింది. అంటే మాకే కాకుండా మా కింద మన మామూలుగా మా టీముకు కూడా ఇలాంటి స్పిరిట్ ఉండటము ఎంతైనా అభినందనీయము. అందువల్ల వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో విజయవంతం చేస్తామని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు.
మన సెవెంత్ యానివర్సరీ ఇంత సక్సెస్ఫుల్గా 7 ఇయర్స్ నుండి సక్సెస్ఫుల్గా మనము క్లిక్ చేయగలిగామంటే మా టీం అందరి సహకారం డెఫినెట్గా ఉంటుంది. టు ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ చాలా thanks and అభినందనలు. అలాగే మా గుంటూరు టౌనే కాకుండా హైదరాబాద్ నుండి కానీ మిగతా సిటీస్ నుండి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. దానికి కారణం మా all departments, capital hotel all departments డెడికేటెడ్గా వర్క్ చేయటము, మన పిన్ టు పిన్ మనము వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వడం ద్వారా కానీ వాళ్ళందరూ వచ్చిన అందరూ మ్యాక్సిమం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దానికి మెయిన్ మా టీం అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫ్యూచర్ కూడా ఇలాగే పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం ద్వారా మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇది ఇలాగే మనము కొన్ని ఇలా సోషల్ యాక్టివిటీస్ చేయడం ద్వారా మనము సొసైటీకి కొంచెము మనము కూడా సర్వీస్ చేస్తున్న తృప్తినిస్తుంది. ఫ్యూచర్ కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.